అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంక్రాంతి పండుగ కానుకలుగా ఒక్కొక్కటిగా ప్రకటనలు, పెన్షనర్లకు చెల్లింపులు, ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు దీర్ఘకాలికంగా కొన్ని అపరిష్కృత సమస్యలు అయితే ఉన్నాయండి. పెండింగ్లో ఉన్నటువంటి టీఏ బకాయిలు చెల్లింపులు, అలాగే కొత్త పీఆర్సీని అమలు చేయడం, ఐఆర్ని ప్రకటించడం, ఇలాగా చాలా సమస్యలు అయితే పెండింగ్లో ఉన్నాయి. అయితే ప్రభుత్వం ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ ముందుకైతే వెళ్తుంది. ఈ తరుణంలో రిటైర్డ్ ఉద్యోగులకు ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ వైద్యం ఇంప్లిమెంటేషన్ అయితే చేయబోతున్నారండి. దీనికి సంబంధించి ఉద్యోగులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులకు కూడా ఈహెచ్ఎస్ ద్వారా వైద్య సదుపాయం కల్పిస్తూ ఇచ్చిన ఉత్తర్వులపై హర్షం వ్యక్తం చేస్తూ వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటీ కృష్ణబాబు ఎన్ఎంయుఏ నేతలు సత్కరించారు. వైకాపా ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగులను విలీనం చేసి తర్వాత పట్టించుకోలేదని, కూటమి ప్రభుత్వం రిటైర్డ్ ఉద్యోగులకు వైద్య సదుపాయం కల్పించి మేలు చేసిందంటూ కార్మిక పరిషత్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి శేషగిరిరావు అయితే శ్రీనివాసరావు అయితే ఆర్టీసీ ఎండీని కలిసి సత్కరించడం జరిగింది. ఇది రిటైర్డ్ ఉద్యోగులకు మేలు చేసే నిర్ణయమని ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పేర్కొన్నారు. అలాగే నాన్ ఆపరేషన్స్ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఆర్టీసీ ఎండీకి ఎన్ఎంయుఏ లేఖ రాయడం జరిగింది. ఆర్టీసీలో 4 వర్క్షాపుల్లో పనిచేస్తున్న నాన్ ఆపరేషన్స్ ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఎండీకి లేఖ రాసినట్లు నేషనల్ మజ్దూర్ యూనిట్ అసోసియేషన్ తెలిపింది. 2013 నుంచి రావాల్సిన పని గంటల ఆధారిత బకాయిలు చెల్లించాలని, 2015 నుంచి అందాల్సిన మూవింగ్ యావరేజ్ బకాయిలు ఇవ్వాలని కోరారు. ఇక 2020 నుంచి కూడా పెర్ఫార్మెన్స్ లెవెల్ను 80 నుంచి 100కు చేశారు. కానీ ఉద్యోగి పని గంటలను సరిచేయలేదని, 6 నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి నెలవారీ ప్రోత్సాహకాలను చెల్లించేలా ఆదేశాలు ఇవ్వాలని విన్నవించారు.